Telugu popular reality game show Bigg Boss Telugu season eight ద్వారా నైనిక అనసూరు మంచి గుర్తింపు తెచ్చుకుంది. బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్గా తనదైన శైలిలో బుల్లితెర ఆడియన్స్ను ఆకట్టుకుంది. అంతకుముందే నైనిక అనసూరు సోషల్ మీడియాలో క్రేజ్ దక్కించుకుంది. తన కొరియోగ్రఫీతో ప్రశంసలు అందుకుంది. ఇక ఢీ వంటి షోల్లోనూ తన డ్యాన్స్తో మెస్మరైజ్ చేసింది. అలాగే రెండు వేల ఇరవై మూడులో వచ్చిన పిల్ల పడేశావే టీవీ సిరీస్లో ఫీమేల్ లీడ్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో Bigg Boss Telugu season eight కంటెస్టెంట్గా ఎంపికై హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. హౌస్లో ప్రతి టాస్క్లోనూ యాక్టివ్గా ఉండి తన సత్తా చాటుకుంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నైనిక ప్రస్తుతం సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంది. తాజాగా జబర్దస్త్ వర్ష హోస్ట్గా కొనసాగుతున్న సెలబ్రిటీ టాక్ షో కిసిక్ టాక్స్కు నైనిక అనసూరు హాజరైంది. ఈ టాక్ షోకు ఇప్పటికే బుల్లితెర స్టార్, వెండితెర ప్రముఖ నటులు హాజరవుతూ తమ వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో నైనిక అనసూరు కిసిక్ టాక్స్లో పాల్గొని షాకింగ్ కామెంట్స్ చేసింది. జబర్దస్త్ వర్ష అడిగిన ప్రశ్నలకు ఆశ్చర్యకరంగా సమాధానాలు ఇచ్చింది. నైనిక అనసూరు మాట్లాడుతూ, నేను ప్రస్తుతం మానసికంగా, ఫిజికల్గా చాలా హెల్దీగా ఉన్నాను. మైండ్ హెల్దీగా ఉంటే అందంగానూ కనిపిస్తాం. ఇక నా పెళ్లికి చాలా సమయం ఉంది. నేను కోరియోగ్రఫీతో పాటు నటిగాను రాణించాలని ఆశపడ్డాను. కానీ కొన్ని కారణాలతో అసలు ఆ దారిలో వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే మనం ఎదిగే కొద్దీ కిందికి లాగే వాళ్ళు ఎందరో ఉంటారు. ముఖ్యంగా నేను నా లైఫ్లో చాలా అనుభవించాను. నా కెరీర్ను కూడా పక్కన పెట్టి ఒక వ్యక్తి కోసం ఎంతో ఆరాటపడ్డాను. నా లైఫ్లో కొన్ని తప్పులు ఎందుకు చేశానని చాలాసార్లు బాధపడ్డాను. బిగ్ బాస్ ఎయిట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా నాకు బిగ్గెస్ట్ హార్ట్ బ్రేక్ ఉంది. ఇక ప్రేమ పేరుతో మోసం చేసే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, దేవుడు చూస్తున్నాడు, కర్మ తప్పకుండా తిరిగి వస్తుంది. నన్ను మోసం చేసిన వాళ్ళు ఒక్కరు కూడా ప్రస్తుతం హ్యాపీగా లేరు. అదే వారికి శిక్ష అనుకోవచ్చు. ఇక నేను ఈ ఒక సమయంలో సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను. ఒక విషయంలో నా మాట ఎవరు వినడం లేదు, నమ్మలేదు అని ఫిక్స్ అయిన సందర్భం కూడా ఉంది. మరోవైపు నేను కాస్టింగ్ కౌచ్ను కూడా ఎదుర్కొన్నాను. ఒకరు నాపై ఉన్న గౌరవంతో ఫోన్ చేసి మీ ఫోటోలు ఎలా వెళ్తున్నాయండి రేటుతో పాటు అని చెప్పారు. ఎలాంటి వాళ్ళు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళనే కాకుండా కుక్కల్ని కూడా వదలడు. ఇక మా డాడీ మాతో ఉండరు. నాకు చిన్నప్పటి నుంచి అమ్మే అన్ని చూసుకున్నారు. ఆయనతో పడలేక అమ్మ సపరేట్గా ఉంటుంది అంటూ ఆశ్చర్యకరమైన కామెంట్ చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.